అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన అల్లాహ్ సుబ్హానహు వతఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, ఈరోజు మహనీయ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఒక హదీస్ని తెలుసుకుందాం. అదేమిటంటే బంధుత్వ సంబంధాల గురించి ఒక హదీస్ ఈ విధంగా వస్తుంది. ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు. అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా వారు ఉల్లేఖిస్తున్నారు, బంధుత్వం అంటే శిలారహిమి అనేది అల్లాహ్ నుండి ఉద్భవించింది. ఎవరైతే బంధుత్వ సంబంధాలను కొనసాగిస్తారో అల్లాహ్ వారితో సంబంధాలను కొనసాగిస్తాడు. ఎవరైతే వాటిని తెంచుకుంటారో అల్లాహ్ వారి నుండి సంబంధాన్ని తెంచుకుంటాడు అని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఈ హదీస్ మనము అదాబాల్ ముఫ్రదాత్లో హదీస్ నెంబర్ యాభై ఐదులో చూడొచ్చు. అదేవిధంగా తిర్మిజీ గ్రంథంలో కూడా ఈ హదీస్ మనం చూడవచ్చు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ ఏదైతే విన్నామో దాని ప్రకారం ఆలోచించి ఆచరించి సద్బుద్ధిని మనందరికీ ప్రసాదించుగాక. అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అడుగు జాడలు నడిచే సద్బుద్ధిని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.